Welcome to our channel. నేను మీ నవీన్. సినిమా థియేటర్లో చిన్న సినిమాల హవా నడుస్తున్నట్టుంది. అయితే కొన్ని సినిమాలు స్టోరీ లైన్స్ చాలా అద్భుతంగా ఉండటంతో మౌత్ టాక్ ద్వారా ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించే ప్రయత్నం అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఆ సినిమాలు ఏంటి, ఆ స్టోరీలు ఏంటి, దానికి సంబంధించిన వివరాలు మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో చిన్న సినిమాలు మౌత్ పబ్లిసిటీ ద్వారా ప్రేక్షకులను పిలుస్తున్నారంటే అడ్వర్టైజ్మెంట్ కూడా అంత లేకుండా, అసలు ఏంటండి ఆ సినిమా ఏంటి, ఆ సినిమాలో అంత అట్రాక్ట్ చేసే అంటే పాయింట్స్ ఏంటి?
అంటే ఈ వారం ఒక నాలుగైదు సినిమాలు వచ్చినాయి. దాంతోపాటు అనకొండ లాంటి పెద్ద సినిమా కూడా ఉంది, హాలీవుడ్ సినిమా కూడా ఉంది. ఈ ఉన్న సినిమాలన్నింటిలో కూడా చిన్న సినిమాలు అయినా కానీ డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్లో తీసుకున్న సినిమాలు. ఇప్పుడు ఈషా, అది హారర్ సినిమా చెప్పాలి. ఆ చనిపోయిన జంట ఏమో మేము బతుకున్నాం అనుకునే అనుకునేలాగా ఆ సినిమా ఉంటుంది. ఆ కాన్సెప్ట్ అయితే డిఫరెంట్ కాన్సెప్ట్, అది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్.
డిఫరెంట్, అందరికీ నచ్చేది కాదు కానీ మంచి స్టోరీ అన్నట్టు.
మన శ్రీకాంత్ గారి అబ్బాయి రోషన్ హీరోగా వచ్చిన సినిమా ఛాంపియన్ సినిమా. ఇంకో సినిమా Dhandora సినిమా. ఒక విధంగా చెప్పాలంటే Dhandora ఈ మధ్యన వార్తల్లోకి ఎక్కింది కాబట్టి శివాజీ ఆ కులతత్వం మీద ఉన్న సినిమాగా చెప్పొచ్చు Dhandora సినిమాని. ఇంకొక సినిమా ఏంటంటే Shambala సినిమా, ఆది సాయి కుమార్, సాయి కుమార్ గారి అబ్బాయి. ఇలా దండయాత్ర చేసినాయి ఒకేసారి చాలా సినిమాలు దండయాత్ర చేసినాయి.
అయితే వీటిలో అన్నిటికన్నా ఫస్ట్ వెళ్ళాల్సిన సినిమా ఏంటంటే the best అని నేను అన్ను, కానీ ఫస్ట్ ఇది చూడొచ్చు, తర్వాత ఇలా చూడొచ్చు అనే సిరీస్లో ఏమన్నా?
ఉన్న వాటిల్లో కాస్త శంబాలాకి మంచి పేరు వచ్చింది.
ఆహా,
Shambala ఏంటంటే ఒక ఉల్క ఊళ్ళో పడితే అదే అరిష్టాలు అనేది ఒక మూఢనమ్మకాలు ముడిపెట్టి తీసిన సినిమా.
ఏందండి?
ఉల్క ఉల్క ఒక ఊళ్ళో పడుతుంది.
ఉల్కా ఉల్కా
ఒక స్వామీజీ వచ్చి ఊళ్ళో అంతా సజీవ సమాధి అయిపోతారు, ఈ ఊరే ఉండదు అనుకున్న టైంలో ఆ ఊళ్ళో ఆ ఊళ్ళోనేమో ఆవుకి పాలు పితికితే పాలకు పోతే నెత్తురు వస్తుంది.
అంటే మూఢనమ్మకాల స్టోరీ అండి.
అంతే మూఢనమ్మకాలు. దాన్ని ఛేదించడానికి వచ్చిన సైంటిస్టు, అతను సహకరించే అమ్మాయి, ఆ ఊళ్ళో ఉండే జరిగే స్టోరీ ఇది. అంటే ఫస్ట్ హాఫ్లో కొంత ల్యాగ్ ఉన్నా కానీ సినిమా అయితే ఓవరాల్గా డైరెక్టర్ హ్యాండిల్ చేసిన విధానం అయితే బాగుంది. అందువల్ల ఈ సినిమా పాస్ అయిపోతుంది. Shambala నాకు చెప్పాలంటే ఆది సాయి కుమార్కి చాలా కాలం తర్వాత Shambala రూపంలో ఒక మంచి సినిమా పడినట్టు చెప్పుకోవచ్చు.
మంచి టైం కూడా మంచి టైం అండి, ఎందుకంటే సినిమాలు కూడా పెద్ద ఏం లేవు.
మంచి టైము. పైగా Shambala ప్రత్యేకత ఉంది. హిమాలయాల్లో ఉండే ఒక Shambala నగరం ఎవరికి కనిపించదు అని చెప్తూ ఉంటారు. కలికి సినిమాలో ఆ Shambala గురించే కదా స్టోరీ.
ఉందండి వాస్తవంగా ఇంకా ఉందా ఇప్పుడు Shambala?
కొంతమంది యోగులు ఉందంటారు, Shambala అందరికి కనిపించదు అంటారు. ఆ Shambala నగరం ఉందంటారు, కొంతమందికి అందరికి కనిపించదు అంటారు. ఆ శంబాలకి ఈ కథకి ఏమిటి సంబంధం అనేది మనం సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది అదనమాట.
సో స్క్రీన్ ప్లేలో మొత్తం ఆది గారి యాక్షన్ అంతా.
అంటే ఇక్కడ ఆది సాయి కుమార్కి ఏమో మంచి హిట్టు, డైరెక్టర్ కూడా మళ్ళీ ఛాన్స్ రావడానికి అవకాశం ఉన్న సినిమాగా చెప్పొచ్చు Shambala సినిమాని.
సో కలెక్షన్ పరంగా చూస్తే ఎంతవరకు?
కలెక్షన్స్ పరంగా మీరు అడగొద్దు, ఎందుకంటే చిన్న సినిమాలకి కలెక్షన్ ఆగటం భావ్యం కాదు. ఓపెనింగ్స్ అది మౌత్ టాక్ని బట్టి రావాల్సిందే తప్పితే వీటికి అంత ఇది ఉండదు. ఈ తర్వాత రెండో ప్లేస్లో ఉన్న సినిమా Dhandora చెప్పొచ్చు. ఎందుకంటే Dhandora మనకి ఈ సినిమా ఏంటంటే ఈ మధ్యన మౌత్ పబ్లిసిటీ ఎక్కువైంది. ఈ సామాన్లు అనే మాట వాడటం వల్ల ఆ మౌత్ పబ్లిసిటీ కాస్త Dhandora పబ్లిసిటీ లాగా మారిపోయింది.
Dhandora వేసుకున్నారు అట్లా.
Dhandora అదే పెద్ద Dhandora అయింది. కాబట్టి ఈ Dhandora ఏంటంటే ఇది కులతత్వాలను బట్టి ఆ ఊళ్ళో శివాజీ పాత్ర కానీ, గతంలో కోర్టులో మంగపతిగా మెప్పించిన శివాజీ ఇందులో కూడా ఒక డిఫరెంట్ పాత్రతో మెప్పించాడు. మరి నవదీప్ కానీ ఈ దాంట్లో దండోరాలో కాస్టింగ్ కానీ చూసుకుంటే Dhandora పాత Dhandora పెద్ద హిట్, ఈ Dhandora కూడా not bad.
అంటే స్టార్టింగ్లో ఉంది, బట్ చూడాలి ఒక వన్ వీక్ అంటే.
అట్లా ఈ చిన్న సినిమాల్లో రెండో ప్లేస్లో ఇది వేసుకోవచ్చు. ఇక మూడో ప్లేస్లో Eesha పెట్టుకోవచ్చు.
ఈశాన్ ఓకే.
Eesha ఒక జంట చనిపోవటంతో వచ్చే అంశాలతో
హారర్ని ఇష్టపడే వాళ్ళకి చాలా లాంగ్ తర్వాత ఒక సినిమా వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా
ఆటోమేటిక్గా Eesha ఆ ఆ కేటగిరీకి వెళ్తుంది. ఇక ఛాంపియన్ ఛాంపియన్ ఈ ఉన్న సినిమాలు అన్నింటిలో కూడా ఒక లాస్ట్లో పెట్టుకోవచ్చు ఇది. ఎందుకంటే ఎటువంటి ఇది సినిమాలు చెప్పుకునే అంశాలంటూ ఏమీ లేవు. అది హీరో ఆ పాటలో తప్పితే జనరల్గా ఆ సినిమాకైతే నాలుగవ స్థానంలో పెట్టవచ్చు మనం. ఇలా చూసుకున్నప్పుడు ఉన్న సినిమాల్లో ఏది బెటరు అనుకుని మీరు అడిగినప్పుడు Shambala ఫస్ట్ ప్లేస్లో ఉంటుందని చెప్పొచ్చు చిన్న సినిమాల పరంగా.
అంటే అసలు Shambala అంటే మీనింగ్ ఏంటండి?
అంటే Shambala నగరం అనేది మనకి కలికి మహాపురుషుడు, కలికి భగవానుడు శంబాలలో పుడతాడంటారు. కొంతమంది Shambala అంటారు, కొంతమంది Shambala అంటున్నారు. ఉత్తరప్రదేశ్లో Shambala అనే ఒక ఊరు ఉంది, జిల్లా, అది జిల్లా హెడ్ క్వార్టర్గా చెప్పొచ్చు Shambala. ఈ Shambala మరి ఈ శంబాలనా ఆ శంబాలనా లేకపోతే హిమాలయంలో Shambala అనేది నేను రివీల్ చేయకూడదు కాబట్టి సినిమాలో చూడాలి. అంటే ఆ ఉల్క పట్టడం దానికి ఉన్న మూఢనమ్మకాలే మెయిన్ కథాంశం. అసలు Shambala ఏంటంటే కలికి మహాపురుషుడు అక్కడ పుడతాడు, మనకి కలియుగ అంతంలో కలికి అక్కడి నుంచి వస్తాడని చెప్పి కథాంశాలు ఉన్నాయి కాబట్టి Shambala నగరం ఉందని చాలామంది యోగులు చెప్తూ ఉంటారు, అది అందరికీ కనిపించదని చెప్తూ ఉంటారు. కాబట్టి దాని గురించి తెలిసిన వాళ్ళు చెప్పాలి తప్పితే తెలియని నేనేం చెప్పలేను. తర్వాత ఇక అనకొండ సినిమా వచ్చింది హాలీవుడ్ నుంచి. గతంలో వచ్చిన అనకొండ, ఈ అనకొండ చూసుకుంటే, ఎందుకంటే గతంలో కూడా పెద్ద మంచి పేరు వచ్చింది అప్పటి అనకొండ. తర్వాత అనకొండ పేరుతో ఆ డూప్లికేట్లు కొన్ని సినిమాలు వచ్చినాయి.
లైక్ ఆ జోనర్లో
ఎందుకంటే ఈ సినిమా పెద్ద హిట్ అయ్యేసరికి ప్రతి వాళ్ళు పాముని పెట్టి సినిమా తీసేసి
పాముకి అట్రాక్ట్ అయ్యారు, స్టోరీ అది గ్రాఫిక్స్ అట్లా ఇట్లా అన్నారు.
అటు పెట్టి అంతే కదా.
రీసెంట్ అవతార్ కూడా అంతే కదండి. సో ఒక పక్కన అఖండ రెండు వారాల దిశగా సాగిన తర్వాత మూడో వారం కూడా ఎంటర్ అవుతుంది. సో సూపర్ సక్సెస్గా రన్ అవుతుందండి. అది ఏంటో మొదట్లో కూకటి వేలతో పెకిలించేద్దాం అనుకున్న సినిమానే ఇంకా సక్సెస్ఫుల్గా రికా రికార్డులు బ్రేక్ కూడా అవుతున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక పక్కన చిన్న సినిమాల తాకిడి కూడా ఉంది. వీటిని తట్టుకుంటూ అఖండ నిలబడగలదా అండి మూడు వారాల తర్వాత కూడా?
ఇప్పుడు మిగతా ఉన్న సినిమాలలో ఉన్న స్టఫ్ ఉన్న సినిమా Shambala అనుకుని చెప్పుకున్నాం కాబట్టి, Dhandora పర్లేదని చెప్పుకున్నాం కాబట్టి, చిన్న సినిమాలు లైక్ చేసి వెళ్దాం అనుకునే వాళ్ళు ఏంటంటే శంబాలకే ఫస్ట్ ప్రయారిటీ పెట్టుకుంటారు.
ఎందుకంటే ఇక Dhandora అంటే అన్ని వర్గాల వారికి, అన్ని జోనర్ వారికి ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు హీరోని మనం చూడాలి, ఒక హీరో ఎలివేషన్ చూడాలి అనుకున్నప్పుడు ప్రయారిటీ ఎప్పుడు అఖండాకే ఉంటుంది. దురంధర్ సినిమా తెలుగులో లేదు, ఆల్రెడీ చూడాల్సిన వాళ్ళందరూ చూసేశారు, ఆ సినిమా తెలుగులో రిలీజ్ అవ్వాలి. ఇక అనకొండ అనకొండ అంటే హాలీవుడ్ సినిమా కాబట్టి అది చిన్నపిల్లల సినిమాగా వెళ్ళిపోతుంది,
గ్రాఫిక్స్ ఇష్టపడేవాళ్ళు ఏదో కొత్త డిఫరెంట్.
ఉంటుంది. కాబట్టి ఈ సినిమా ఆల్టర్నేటివ్గా పెద్ద హీరో సినిమాకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఒక అఖండ టూ తప్పితే వేరే ఛాయిస్ లేదు.
అంటే ఇప్పుడు అఖండ యుద్ధం చిన్న సినిమాల మీద కూడా జరుగుతున్నట్టే కదా.
జరుగుతున్నట్టే
అంటే ఫస్ట్ ప్రియారిటీ అనేకున్నా కూడా అసలు సినిమా చూడని వాళ్ళు, అంటే అఖండ కూడా చూడకపోతే వాళ్ళ ప్రియారిటీ మీరు అన్నట్టుగా Shambala ఈ సినిమా లైన్ చూసుకుంటే ఫస్ట్ అఖండకి ఇచ్చే అవకాశం ఉందంట.
అఖండకి ఇచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ సెలవు వచ్చింది ఈరోజు, క్రిస్మస్ సెలవు కాబట్టి ఈరోజు బుకింగ్స్ కూడా దాదాపు అన్ని సినిమాలకి బాగానే ఉన్నాయి. సెలవు కాబట్టి ప్రయారిటీస్ అఖండకి ఓపెనింగ్స్ తక్కువ థియేటర్లో ఉంది అఖండ.
చూడొచ్చు,
ఎందుకంటే థియేటర్లో అవైలబిలిటీ లేదు కాబట్టి, చాలా చిన్న సినిమాలు వచ్చినాయి కాబట్టి. అయినా సరే బుకింగ్స్ చూసుకుంటే మళ్ళీ ఆ దురంధర్కి అఖండకి ఛాయిస్ ఎక్కువ కనిపిస్తుంది. ఈ సెలవు కాబట్టి రేపు శనివారం ఆదివారం కూడా ఆటోమేటిక్గా కలెక్షన్ మంచి కలెక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఈ వారం అయితే అఖండకి ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు. పోయిన వారంతో చూసుకుంటే ఈ వారం కలెక్షన్లు అంతా పెరిగినాయి, అది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి.
పెరిగినాయి,
ఇక Shambala కూడా ఆటోమేటిక్గా అది మళ్ళీ ఆది సాయి కుమార్కి ఒక హిట్ దిశగా, ఒక మంచి హిట్ దిశగా వెళ్ళిపోతుందని చెప్పొచ్చు
మళ్ళీ సెలవులు వస్తున్నాయి కాబట్టి ఫస్ట్ ఇది చూద్దాం, నెక్స్ట్ మళ్ళీ ఎలాగ సాటర్డే సండే వస్తుంది కాబట్టి మళ్ళీ దానికి శంబాలకు పోదాం, మంచి ప్లాన్ చేసుకోవచ్చు.
అనుకోవచ్చు. అది బాగా కలిసి వచ్చింది.
టైం కూడా బాగా కలిసి వచ్చింది. రైట్ అండి. సో మొత్తానికి Shambala సినిమా అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్గా పెట్టుకోవచ్చు after the after to the Akhanda అంటారు. రైట్ అండి. Thank you so much.
Thank you.
Thank you viewers. Bye.